Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ప్రభావతి అయితే ఇక బాలు మీనా మీద గట్టిగా అరుస్తుంది. రవి శృతి మీ వల్లే ఇంట్లోంచి వెళ్ళిపోయారు, వాళ్ళు ఇంటికి వచ్చే వరకు నేను అన్నం కూడా తినను అంటూ కోపంగా పైకి వెళ్ళిపోతుంది. ఇక సత్యం ప్రభా ప్రభా అని అంటూ ఉంటే ఇక బాలు, నానా నువ్వేం కంగారు పడకు, ఆ ఆకలవతి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆకలికి ఉండలేదు, తినేస్తుందిలే అని వెనకాలే ఇక సత్యం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రోహిణి అలాగే మనోజ్, ఏంటి ఇప్పుడు అమ్మ భోజనం చేయకపోతే మనం కూడా పస్తులు ఉండాలా ఏంటి అని అంటాడు. ఇక రోహిణి, అదేంటి మనోజ్, ఆంటీకి నువ్వంటే చాలా ఇష్టం, ఎప్పుడు కూడా నీకోసమే ఆలోచిస్తారు, అలాంటి ఆంటీ భోజనం చేయనంటే నువ్వు ఆంటీని ఎలా భోజనం చేపించాలని ఆలోచించకుండా నువ్వు ఆకలిగా ఉండాలని ఆలోచిస్తున్నావా అంటే అది రోహిణి చూడు మనోజ్, కొంచెమైనా ఒక్కొక్కసారి మనిషిలా ఆలోచించు అంటూ రోహిణి ఇక మనోజ్ మీద సీరియస్ అవుతుంది. ఇక మీనా అయితే, ఏంటండి మనమేదో తప్పు చేసినట్టు అత్తయ్య ఎప్పుడు చూసినా మనల్ని ఏదో ఒకటి అంటారేంటి, నీకు తెలుసు కదా ఆ లక్షావతి ఇంట్లో ఏ తప్పు జరిగినా అది మన మీదకే తోస్తుంది, ఎందుకంటే లో మనమే కదా తన మాట వినేది, తను ఏమన్నా పడేది, అందుకే అన్నీ మన మీద తీసుకొస్తుంది. పర్లేదులేండి, కానీ ఇప్పుడు అత్తయ్య నిజంగా భోజనం చేయకపోతే? మీనా నువ్వింత అమాయకురాలు కాబట్టే ఆ లక్షావతి ఇంట్లో ఇంతమంది కోడలున్నా నీ చేతే ఇన్ని పనులు చేయిస్తుంది, తను అసలు ఆకలికి ఉండగలదా, ఎట్టి పరిస్థితిలో ఉండలేదు అని చెప్పేసి అంటాడు. ఇంకా అలాగే రాత్రి అవుతుంది. మీనా అలాగే బాలు డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. ఇక సత్యం భోజనానికి రాడు. అదేంటి నాన్న భోజనానికి రాలేదు? అత్తయ్య భోంచేయనన్నారు, అత్తయ్య తినకపోతే మామయ్య కూడా తిన్నన్నారు, అదేంటి లక్షావతి కోసం నాన్న భోజనం చేయకపోవడం, నేను ఇప్పుడే నాన్నని పిలుస్తానుండు అంటూ సత్యం దగ్గరికి వస్తాడు. ఇక సత్యం అయితే నాకు ఆకలిగా లేదురా అని అంటాడు. అదేంటి నాన్న? ప్రభా నువ్వు అన్నం తినే వరకు ఇంట్లో ఎవరు కూడా తినరు, నువ్వు వస్తావా రావా అని అంటూ ఉంటే ప్రభావతి నేను రాను, రవి శృతి ఇంటికి వచ్చే వరకు నేను భోజనం చేయను అని అంటుంది. ఇక Manoj aunty aunty please aunty అని రోహిణి కూడా బ్రతిమలాడుతుంది, మనోజ్ కూడా బ్రతిమలాడతాడు. కానీ ప్రభావతి మాత్రం భోజనం చేయనని ఇక సీరియస్గా కూర్చొని ఉంటుంది. ఇక దాంతో అందరూ కూడా నైట్ భోజనం చేయరు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత బాలు అయితే ఇక చాలా బిర్యానీ పొట్లాలు తెస్తాడు. దాంతో మీనా, ఏంటండి ఇంత ఫుడ్ తీసుకొచ్చారేంటి? మీనా ముందు నువ్వు డైనింగ్ టేబుల్ మీద అన్నీ తీసేసే. ఎందుకండి? చెప్తున్నాను కదా తీసే అంటూ అన్నీ కూడా తీయించేస్తాడు. ఇక పెద్ద పెద్ద ఇస్తరాకులు వేసి దాంట్లో బిర్యానీ పొట్లాలు ఓపెన్ చేసి అలాగే వాటి మీద లెగ్ పీస్లు జాయింట్లు పెడతాడు. ఇక బాలు అలా పెట్టడంతో ఒక్కసారిగా మనోజ్, ఏంట్రా ఇదంతా? ఇవన్నీ నీకోసం కాదులేరా, మీనా కోసం నా కోసం. ఏంట్రా ఇంత మీరే తినేస్తారా? అవును. ఒరేయ్ ఆకలిగా ఉందిరా, అయితే లక్షవతితో భోజనం తినిపించు, అప్పుడు ఈ ఇందులో నీకు కూడా వాటా ఇస్తాను అని అంటాడు. ఇక మనోజ్ అలాగే రోహిణి ప్రభావతి దగ్గరికి వస్తారు. అమ్మా ప్లీజ్ అమ్మా, ఆకలి దంచేస్తుంది, రాత్రి నుంచి ఏమీ తినలేదు, ఆ బాలుగాడు చికెన్ బిర్యానీ తీసుకొచ్చాడు, రామా తిందామమ్మా అని అంటాడు. పోరా నేను రాను.
వాడు ఎన్ని చెప్పినా. మనోజ్ అలాగే రోహిణి ప్రభావతిని భోజనం చేయడానికి బలవంతంగా పిలిచి తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతారు. ఇక బిర్యానీ స్మెల్కి ప్రభావతి కూడా టెంప్ట్ అయిపోయి ఇక బిర్యానీని తినేస్తుంది. అది చూసి సత్యం చాలా సంతోషపడతాడు. ఇక రోహిణి, మనోజ్ అందరూ కూడా ఫుల్గా బిర్యానీ తినేస్తారు. బాలు మీనా కూడా తింటారు. ఇక అందరూ తినేశాక బాలు మీనా హ్యాండ్ వాష్ అని చెప్పేసి కిచెన్లోకి వెళ్తారు. ఇంతలోకి ప్రభావతి కూడా అక్కడికి వస్తుంది. ఇక బాలు అయితే, మీనా ఆ లక్షవతితో ఎలా బిర్యానీ తినిపించానో ఏవండి, ఎంతైనా ఏమో మీ కన్న తల్లి, అందుకే కదా తను కడుపు మంటతో ఉండకూడదని ఇలా బిర్యానీ తీసుకొచ్చింది. నాకు తెలుసండి, కానీ మీ ప్రేమని అత్తయ్య అర్థం చేసుకోదు. నా బాధంతా అది కాదు. ఇంతకీ అమ్మ డబ్బులమ్మ అలాగే ఆ రవిగాడు ఇంటికి రాలేదని అంత ఫీల్ అయిపోతుంది. మరి ఆ పాలరమ్మోళ్ళ నాన్న మలేషియా నుంచి ఇండియాకి ఇప్పటి వరకు ఎందుకు రాలేదంట? ఇప్పటి వరకు ఎందుకు కలవలేదంట? మరి దాని గురించి మాట్లాడదేంటి అమ్మ? ఏవండి అవన్నీ మనకెందుకు? అది కాదు మీనా, నాకెందుకు ఆ పార్లరమ్మని చూస్తుంటే డౌట్గా ఉంది. ఆ రోజు నల్లపూసల కార్యక్రమం రోజు తప్పకుండా వాళ్ళ నాన్న వస్తాడని చెప్పింది. ఫ్లైట్లో ఉన్నాడని, ఇక్కడున్నాడు అక్కడున్నాడు వచ్చేస్తున్నాడని ఎంత హడావుడి చేసింది. కానీ అక్కడికి రాలేదు. అమ్మ కూడా దాని గురించి అడగటం లేదు. అదే నా అనుమానం అని చెప్పేసి అంటాడు. ఇక ప్రభావతి ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా ఇక రోహిణి రూమ్కి వెళ్తుంది. ఇక రోహిణి అయితే, ఆంటీ ఏంటి ఇలా వచ్చారు? కిల్లి ఏమైనా తింటారా ఆంటీ? ఆర్డర్ పెట్టనా? ఏంటి ఎలా కనిపిస్తాను నీ కంటికి? నేను అమాయకురాల్లా కనిపిస్తున్నానా? నా మొహం మీద వేరే వెంగళప్ప అని రాసేమైనా ఉందా? అదేంటంటీ అలా అంటున్నారు? మరి మీ నాన్నేంటి ఇంకా ఇంటికి రాలేదు? ఇంకా మీ నాన్న విమానంలో అటు ఇటు చక్కర్లేసుకొని తిరుగుతూనే ఉన్నాడా? ఇంకా ఇండియాకి రాడా? ఆంటీ అలా అంటారేంటి? మరేంటి మొన్న నీ నల్లపూసల కార్యక్రమానికి తప్పకుండా మీ నాన్న రావాలి అన్నాను, వస్తారు అన్నావు, మరి ఇప్పటి వరకు ఎందుకు రాలేదు చెప్పు? ఎలా కనిపిస్తున్నా నీ కంటికి? ఇంకా నువ్వు చెప్పే మాయ మాటల్ని నమ్ముతానంటున్నావా? ఆంటీ నాకు కూడా ఇప్పుడు మా డాడీ మీద అలాగే కోపం వస్తుంది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా నాట్ రీచబులే వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఆంటీ, నన్ను ఏం చేయమంటారు? ఇక మా డాడీతో నేను మాట్లాడను. ఏ నోర్మి, చూడు ఇలాంటి సోది మాటలన్నీ చెప్పి నాకు విసుగు తెప్పించు మాకు. చూడు నువ్వు చెప్పే మాటలన్నీ నేను నమ్మి సైలెంట్గా ఉంటాననుకుంటున్నావా? అస్సలు ఊరుకోను. మీ నాన్న రెండు రోజుల్లో నా దగ్గరికి రావాలి, లేకపోతే నీ పరిస్థితి నీ స్థానం ఏమవుతుందో నువ్వు కూడా ఊహించలేవు. అంత దారుణంగా ఉంటుంది నీ పరిస్థితి. ఆంటీ ఇక నాకేమీ చెప్పొద్దు, నీకు రెండే రెండు రోజులు గడువిస్తున్నా. ఈ రెండు రోజుల్లో మీ నాన్న వచ్చాడా ఓకే, లేకపోతే నీ స్థానం ఊహించుకోవడానికి కూడా చండాలంగా ఉంటుంది, మీనా కంటే దారుణంగా ఉంటుంది, గుర్తుపెట్టుకో అని చెప్పేసి ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా రోహిణి చాలా బాధపడుతుంది.
ఇదేంటి నా జీవితంలో ఎప్పుడు కూడా కష్టాలేనా, సంతోషం అనేది ఉండదా? ఎప్పుడొకప్పుడు నేను దొరికిపోవడం గ్యారంటీ, కానీ అది ఇంత త్వరగా దొరికిపోతానని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి రోహిణి ఇక ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత రోహిణి అయితే ఇక విద్యతో జరిగిందంతా చెప్తుంది. ఏంటి ఇప్పుడు మీ అత్తగారికి నువ్వు అడ్డంగా దొరికిపోయావన్నమాట. దొరికిపోవడం కాదు, ఇక నా పని అయిపోయినట్టే అనిపిస్తుంది. మనోజ్ని నన్ను ఆమె ఇంకా కలవనివ్వదు. ఖచ్చితంగా నన్ను మెడపట్టి బయటికి గంటేస్తుంది. అక్కడి వరకు తెచ్చుకోవడానికా నువ్వు మనోజ్ని ఇష్టపడి మరీ పెళ్లి చేసుకుంది? మరేం చేయమంటావే విద్య? చూడు రోహిణి, నీ కాపురాన్ని నువ్వు ఎలా అయినా నిలబెట్టుకోవాలి. అవును, ఫస్ట్ మ్యారేజ్ అంటే నీ ప్రమేయం లేకుండా జరిగింది. కానీ నువ్వు మనోజ్ని ఎంతో ప్రేమించి ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు. అలాంటిది ఇప్పుడు మీ అత్తగారి కోసం నీ జీవితాన్ని త్యాగం చేసుకుంటావా ఏంటి? లేదే, మరి దాని గురించి నువ్వేదో ఒకటి ఆలోచించు. అదే నాకు అర్థం కాక కదా విద్య ఇక్కడికి వచ్చింది. నువ్వే నాకు ఏదో ఒక ప్లాన్ ఇవ్వు ప్లీజ్ విద్య అని అంటూ ఉంటే, ఏముంది, మళ్ళీ మలేషియా మావయ్యలాగే మీ నాన్నని సెట్ చేయమంటావా? వద్దు వద్దు, ఒక క్యారెక్టర్ని ఇప్పటి వరకు మేనేజ్ చేయలేక చచ్చిపోతున్నాను. మళ్ళీ ఇంకొక క్యారెక్టర్ అంటే అమ్మో నాకు చాలా అప్పులవుతాను. అంత అప్పు చేసే స్తోమత ఇప్పుడు నా దగ్గర లేదు. అయితే ఇప్పుడు పాత క్యారెక్టర్తోనే మీ నాన్న క్యారెక్టర్కి ఏదైనా ముగింపు పలకమంటావా? ఏంటి విద్య నువ్వంటుంది? అవును, నువ్వే మీ నాన్న ఇప్పుడు ఇండియాకి రాలేరని మీ మలేషియా మావయ్యతో చెప్పిస్తే ఖచ్చితంగా మీ అత్తగారు నమ్ముతుంది కదా. అవును విద్య, అవును, నువ్వు చెప్పింది కరెక్టు. ఇప్పుడు ఆ మలేషియా మావయ్య మాత్రమే నన్ను కాపాడగలడు. సరే అయితే నేను వాడికి ఫోన్ చేసి రేపు మీ ఇంటికి రమ్మని ఏం చెప్పాలో చెప్పి పంపిస్తాను. ఇక అంతా వాడే చూసుకుంటాడు. Thank you Vidya, thank you so much అంటూ రోహిణి ఇక విద్యకి thanks చెప్పేసి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇంటికి మలేషియా మాణిక్యమైతే ఇక మలేషియా నుంచి వచ్చినట్టుగా సూప్ అలాగే గెటప్ వేసుకొని, ఆంటీ ఆంటీ ఇదేంటి ఇంట్లో ఎవరూ లేరు, యాక్షన్ చెప్పడానికి కూడా ఒక్కరు కూడా లేరేంటి? సరేలే, ఈసారి నా యాక్షన్తో ఖచ్చితంగా రాజమౌళి గారి మూవీలో ఛాన్స్ కొట్టేయాలి అని చెప్పేసి ఆంటీ ఆంటీ రోహిణి పాప రోహిణి పాప అని పిలుస్తూ ఉంటే అప్పుడే ఒక్కసారిగా ప్రభావతిలో బయటకు వస్తుంది. ఈయన ఆ రోహిణి వాళ్ళ మావయ్య కదా, ఏంటండి ఇలా వెళ్ళిపోయారు మరిది గారు అని అంటూ ఉంటే హాయ్ ఆంటీ అని అంటాడు. ఏంటండి ఇంత సడన్గా చెప్ప చేయకుండా వచ్చేశారు? అమ్మా రోహిణి రోహిణి ఎవరొచ్చారో చూడమ్మా అని రోహిణిని పిలుస్తూ ఉంటుంది. దాంతో మీనా బాలు ఈగల ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక మాణిక్యాన్ని చూసి ఒక్కసారిగా రోహిణి, పో మావయ్య, నేను మీతో మాట్లాడను, మీ మీద అలాగే డాడీ మీద నాకు చాలా కోపంగా ఉంది. నేను ఫోన్ చేస్తే డాడీ కనీసం ఆన్సర్ కూడా చెప్పట్లేదు.
నా నా అత్తగారింట్లో నాకెంత ఇన్సల్ట్గా ఉంటుంది, అందుకే నేను మీ ఎవరితోనూ మాట్లాడను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని వెనకాలనే ఇక సత్యం అప్పుడే అక్కడికి వస్తాడు. బాగున్నారా అండి? ఏంటమ్మా రోహిణి, ఇంటికి వచ్చే వాళ్ళతో అలా అయినా మాట్లాడేది? నీకు కోపం ఉండొచ్చు, కాకపోతే ఇలా ఇంటికి వచ్చిన పెద్దవాళ్ళని అవమానించకూడదు, రండి మీరు కూర్చోండి అని అంటూ ఉంటే ఇక బాలు, అయ్యో మీరెప్పుడొచ్చారు? మలేషియా మామయ్య మీరు ఏ ఫ్లైట్కి వచ్చారు అని అంటూ ఉంటే వాటన్నిటి గురించి తర్వాత మాట్లాడుకుందాం. అమ్మ మణి, అంకుల్ నా పేరు మణి కాదు మీనా. ఆ మీనా, నీ ఫోను, అలాగే బాలు నీ ఫోను, ఇంట్లో అందరి ఫోన్లు ఇటు ఇవ్వండి. అదేంటి ఫోన్లు కొట్టే వ్యాపారం మొదలు పెట్టావా ఏంటి? ఇప్పుడు ఫోన్లు దొంగతనం చేస్తావా ఏంటి అని బాలు అంటాడు. అయ్యో బాబు, ముందు ఫోన్లు అడుగుతున్నాను కదా ఇవ్వండి అంటూ అందరి ఫోన్లను తీసేసి ఇక డ్రా డ్రాలో పెట్టేస్తాడు. అలాగే ఇంటికి ఉన్న కాటన్స్ అన్నింటినీ కూడా దగ్గరికి లాగేస్తూ ఉంటాడు. అదంతా చూసిన ప్రభావతి మనోజ్కి ఏమీ అర్థం కాదు. ఇక రోహిణి కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక బాలు, ఖచ్చితంగా వీడు ఇంట్లో ఉన్న బంగారం నగలు కొట్టేయడానికే వచ్చాడు మీనా, అందుకే ఇంట్లో అన్ని కర్టన్స్ వేసేస్తున్నాడు, వీడినెవరో తడుముకుంటూ వచ్చారు అని అంటూ ఉంటే ఏవండి మీరు ఊరుకోండి అని మీనా బాలుని సైలెంట్గా ఉండమంటుంది. ఇక ప్రభావతి, ఏమైంది మరిది గారు, ఎందుకు ఇంట్లో అన్నీ కూడా అలా క్లోజ్ చేసేసి మా ఫోన్లన్నీ కూడా లాకర్లో పెట్టించారు, ఏం జరిగింది అని అంటూ ఉంటే ఇక మాణిక్యమైతే ఒక్కసారిగా ఏడుపు మొదలు పెడతాడు. దాంతో ఇంట్లో వాళ్ళందరికీ ఏమీ అర్థం కాదు. ఇక బాలు, చెప్పానా మీనా వీడినెవరో తడుముకుంటూ వచ్చారు, ఇప్పుడు అదే చెప్తాడు చూడు అని అంటూ ఉంటే ఇక మాణిక్యం, ఏం చెప్పమంటారు ఆంటీ, రోహిణి మీ నాన్నని పోలీసులు అరెస్ట్ చేశారమ్మా అని వెనకాలనే ఒక్కసారిగా మనోజ్, ప్రభావతి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక బాలు అయితే, అదేంటి మిమ్మల్ని పోలీసులు వెతుకుతున్నారే అనుకున్నానే, రోహిణి వాళ్ళ నాన్న అరెస్ట్ చేశారా అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, నువ్వు నోరు మీరా, అదేంటి మరిది గారు రోహిణి వాళ్ళ నాన్నని పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి? ఏం చెప్పమంటావమ్మా, రోహిణి వాళ్ళ నాన్న ఎన్నో బిజినెస్లు చేస్తూ ఉంటాడు కదా, అందుకు చాలామంది పార్ట్నర్స్తో ఫ్రెండ్షిప్ కూడా ఉంటుంది. ఆ పార్ట్నర్స్ ఆయనతో ఆయనకి చెప్పకుండా మోసం చేసి ఏవో డ్రగ్స్ అలాగే గంజాయి కేసుల్లో పట్టుపడ్డారు. అలాగే ఇప్పుడు ఆయన కూడా పార్ట్నర్ అవడంతో రోహిణి వాళ్ళ నాన్నని కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఏంటి అవునా? అదేంటమ్మా రోహిణి, మొన్న నీ పుస్తల కార్యక్రమానికి మీ నాన్న వచ్చారు అన్నావు, ఇండియాకు కూడా వచ్చేసారన్నావు కదమ్మా. ఆ అవును, పాపం రోహిణి కార్యక్రమానికి వెళ్దామనే బయలుదేరారు, ఆల్రెడీ ఫ్లైట్ కూడా దిగారంట. కానీ అదేదో సినిమాలో మాదిరిగా అన్ని కార్లన్నీ వచ్చేసి ఇక రోహిణి వాళ్ళ ఫాదర్ని అటు చుట్టుముట్టాయి. ఇక పోలీసులు బందోబస్తు ఇది అది అంటూ ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. ఫోన్ కూడా లాక్కున్నారు. అందుకే రోహిణికి ఈ విషయం తెలీదు అని వెనకాలనే ఒక్కసారిగా రోహిణి, నాన్న నాన్న నువ్వెంత మంచివాడివి, ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటావు, రూపాయి రూపాయి పోగు చేసి ఇన్ని కోట్లు సంపాదించావు, అలాంటి నీకు ఇలాంటి పరిస్థితి వచ్చిందా అంటూ రోహిణి ఎమోషనల్ అయిపోయి ఏడుస్తూ ఉంటే ఇక మనోజ్, రోహిణి ఏడవకు రోహిణి, మీ నాన్నగారికి ఏమీ కాదు, ప్లీజ్ రోహిణి ఏడవకు అని అంటాడు. ఇక ప్రభావతి, అవునమ్మ రోహిణి ఏడవమాకు, అదేంటి రోహిణి వాళ్ళ నాన్న దగ్గర బోల్డంత డబ్బు ఉంది కదా, మరి లాయర్తో మాట్లాడి ఆయన బెయిల్ మీద ఇంటికి వచ్చేయచ్చు కదా, మరి ఇంకా జైల్లో ఉండడం ఏంటి అని వెనకాలనే అది అది అని అంటూ ఉంటే ఇక బాలు కోట్లు లేవేమో అని అంటాడు. దాంతో ఒక్కసారిగా మాణిక్యం, అలా లేదమ్మా, మలేషియాలో ఇక్కడలాగా ఇక్కడలాగా కాదు, బెయిల్ ఇచ్చి వెంటనే బయటికి రావడానికి ఉన్న ఆస్తులన్నింటినీ కూడా జప్తు చేస్తారమ్మా, ఆ కేసుల నుంచి బయటపడే వరకు ఆస్తులు ఇవ్వరు అని వెనకాలనే ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. అదేంటి మరి ఇప్పుడు ఆయన బోల్డంత డబ్బు సంపాదించారు కదా, ఆ డబ్బు మొత్తం ఇప్పుడు వాళ్ళు లాగేసుకుంటారా, రోహిణికి ఆ డబ్బులు ఏమి ఇవ్వరా అని వెనకాలనే ఇక బాలు, చూసావా మీనా, మా అమ్మ రోహిణి వాళ్ళ నాన్న స్టే జైల్లో ఉన్నాడని కాదు, ఆ డబ్బుకి ఏమైనా అయిపోతుందేమోనన్న భయం అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, ఒరేయ్ నువ్వు వాగరా అని అంటూ ఉంటే, అయ్యో అదేం లేదమ్మా, ఇప్పుడు ఆయన కేసు నుంచి బయటపడగానే ఆ డబ్బులన్నీ కూడా వెనక్కి వచ్చేస్తాయి, టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. అవునా ఒరేయ్ మనోజ్, అయితే నువ్వు రోహిణి ఇద్దరు కలిసి మలేషియా బయలుదేరండి, వెంటనే మీ మావయ్య గారిని జైలు నుంచి విడిపించడానికి లాయర్తో మాట్లాడండి అని వెనకాలనే రోహిణి ఒక్కసారిగా టెన్షన్ పడిపోతుంది. ఇక బాలు, అవునరా నీ కరెక్ట్ ప్లేస్లోనే మీ మామగారు కూడా ఉన్నారు, నువ్వు కూడా అక్కడే ఉండాలి అని అంటూ ఉంటే ఇక మాణిక్యం వైపు రోహిణి చూస్తుంది. అవునవును మీ ఇద్దరు వెళ్ళండి అని అంటాడు. వెంటనే రోహిణి షాక్ అయి కోపంగా అతని వైపు చూడగానే బాలు అది గమనిస్తాడు. వెంటనే మాణిక్యం మాట మార్చి, అయ్యో అయ్యో ఇప్పుడు మనోజు రోహిణి అక్కడికి వెళ్తే వాళ్ళని కూడా పోలీసులు అరెస్ట్ చేస్తారు, అదేంటి అదేంటి అంకుల్ నన్నెందుకు అరెస్ట్ చేస్తారు అని మనోజ్ అంటాడు. ఎందుకంటే ఇప్పుడు మా రోహిణి వాళ్ళ నాన్న కేసులో అరెస్ట్ అయ్యాడు కదా, రోహిణి వాళ్ళ కూతురు, నువ్వు వాళ్ళ వాళ్ళుడివి కాబట్టి మీకు రిలేషన్ ఉంటుంది కాబట్టి మిమ్మల్ని కూడా పోలీసులు అరెస్ట్ చేస్తారు, అందుకే అక్కడికి నేను వెళ్ళొద్దంటున్నాను. నేను కూడా ఎన్నో ఎన్నో కష్టాలు పడి ఇది అది మాట్లాడి వేరే వేరే ఫ్లైట్లన్నీ ఎక్కి ఇండియా వరకు వచ్చాను, నన్ను చూస్తే కూడా అరెస్ట్ చేస్తారని, అందుకే ఎవరికి తెలియకూడదని ఇంట్లో కర్టన్స్ అన్నీ వేపించాను, ఫోన్లు కూడా డ్రాలో పెట్టాను. అవునా అంకుల్, మా డాడీకి ఇంత కష్టం వచ్చిందా అని రోహిణి ఏడుస్తూ ఉంటే ఇక ప్రభావతి, ఒరే మనోజ్ మరేంట్రా అమ్మా, ఆయన త్వరలోనే జైలు నుంచి బయటకు వస్తారని చెప్తున్నారు కదా అంకుల్, అప్పటి వరకు వెయిట్ చేద్దాంలే, మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళకపోవడమే మంచిది. అవునులేరా, నీ మొహం కూడా అచ్చం దొంగ కర్లకు పట్టేవాళ్ళలాగే ఉంటుంది కాబట్టి ఆ మలేషియా పోలీసులు నిన్ను కూడా అరెస్ట్ చేస్తారులే అని బాలు అంటాడు. ఇక సత్యం, ఒరే బాలు నువ్వు వాగరా అని చెప్పేసి, అమ్మ రోహిణి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, మీ మామయ్య చెప్తున్నారు కదా మీ నాన్నగారికి ఏం కాదులే అని అంటూ ఉంటే ఇక మాణిక్యం, సరే అమ్మా నేను వెళ్ళొస్తాను అంటూ మాణిక్యం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మీనా అయితే, అత్తయ్య ఇదిగోండి కాఫీ తాగండి అని వెనకాలనే ఇక ప్రభావతి, నోరు మీవే, నీ దొంగ ప్రేమలు నీ నాటకాలు నాకు తెలియదు అనుకుంటున్నావా, నీ చేత్తో నాకు కాఫీ కాదు నీళ్ళు ఇచ్చినా తాగను. నేనేం చేశాను అత్తయ్య? ఏం చేశానంటావంటే శృతి ఈరోజు ఇంటికి రాకపోవడానికి కారణం నువ్వు కాదు. అదేంటత్తయ్య, ఏదో నేనేదో గొడవ పడినట్టు శృతిని ఆపినట్టు అలా మాట్లాడుతున్నారేంటి? మరి నువ్వు కాదు గొడవ పడినట్టు? శృతి రూమ్కి వెళ్ళి నువ్వు ఆ చైన్ తీకపోయి ఉంటే ఇంత గొడవ అయ్యేదే కాదు. కాబట్టి దీనంతటికి కారణం నువ్వే. హలో లక్షవతి, ఏంటి తప్పంతా నా భార్య మీద నడుతున్నావు? శృతి చైనే కాదు, అక్కడ ఎవరిది ఉన్నా మీనా అలాగే చేసేది. అయినా ఆ సురేంద్ర అన్న మాటల్ని నువ్వు వినకుండా మీనాని ఎందుకో అంటున్నావు? అంటానురా, దాన్నే అంటాను. ఎందుకంటే ఈ మీనాకి కుళ్ళు. ఎందుకంటే ఇంటి తోటి కోడళ్ళు తనకంటే ఎక్కువ స్థానంలో ఉన్నారని, వాళ్ళ ఇంట్లో ఉంటే తన మర్యాద దక్కుతుందని ఈ మీనా ప్లాను. అలాగే ఈ ఇల్లు కొట్టే ఇచ్చాను కూడా. అందుకే హాల్లో పడుకోవడం ఇబ్బందిగా అనిపించిందని రోహిణి శృతిని ఇంటిలోంచి పంపించేస్తే ఆ గదిని తీసుకోవచ్చని ఇదే కావాలని ఇదంతా చేసింది అని అంటూ ఉంటే ఒక్కసారిగా బాలు అలా వస్తే మీనానే ఒకప్పుడు శృతిని రవిని ఇంటికి తీసుకొచ్చింది, అలాగే నాన్నని కూడా ఒప్పించింది. మరి అప్పుడేమనలేదే చెప్పు లక్షవతి అని అంటాడు. ఇక సత్యం, చూడు ప్రభా, నీ మాటలకి హద్దు పద్దు లేకుండా పోతుంది. అమ్మ మీనా, నువ్వు ఈ ప్రభ ఇక్కడే ఉంటే ఇలాగే మాట్లాడుతూ ఉంటుంది. నీకు రూమ్లో ఏవో పనులుంటాయి కదమ్మా, వెళ్ళి పనులు చూసుకోండి. అలాగే ఈ రోజు నుంచి మీరు ఇక్కడ పడుకోవాల్సిన అవసరం లేదు. ఇక నుంచి మీరు మీ గదిలో పడుకోండి. మేము రవి శృతి ఎలాగో లేరు కాబట్టి మేము ఆ రూమ్లో పడుకుంటాము. అదేంటండి ప్రభా, ఇక నువ్వేమీ మాట్లాడద్దు. బాలు మీనాను తీసుకొని పైకి వెళ్ళు అని అంటాడు. ఇక మీనాను తీసుకొని బాలు పైకి వెళ్తాడు. ఇక మీనా, ఏంటండి అత్తయ్య, నేనేదో తప్పు చేశానని అలా మాట్లాడుతుందేంటి? నీకు తెలిసిందే కదా, ఆ లక్షవతి తను చేసే తప్పులు కూడా ఎదుటివారి మీద వేస్తుంది. నువ్వు వాటిని పట్టించుకోవద్దు మీనా. లేదండి అత్తయ్య, అన్న అనకపోయినా ఈ తప్పంతా నాదే. అవును, నేను ఆ చైన్ గురించి ఏడుస్తూ మీ దగ్గరికి రాకపోయి ఉంటే మీరు ఆ సురేంద్ర గారితో గొడవ పడేవారు కాదు, ఇంత ఇష్యూ జరిగేదే కాదు. కాబట్టి నేనే శృతి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను. శృతిని ఎలాగైనా ఇంటికి రావడానికి ఒప్పిస్తాను. సరే మీనా, ఈ విషయంలో నాది కూడా తప్పుంది కాబట్టి నేను కూడా రవిగారి దగ్గరికి వెళ్తాను. నేను కూడా వాడితో మాట్లాడి ఇంటికి రావడానికి ఒప్పిస్తాను అని అంటూ ఉంటే మీనా చాలా సంతోషపడిపోతుంది. ఇక బాలు అలాగే ఇద్దరు కూడా అలాగే అని చెప్పేసి అనుకుంటారు. ఇంకా ఉదయం అవుతుంది. బాలు అయితే ఇక క్యాబ్ డ్రైవ్ చేసుకుంటూ బయటికి వెళ్తాడు. ఇక ట్రిప్ల మీద ట్రిప్పులు వేస్తూ ఉంటాడు. ఇలా వేస్తూ ఉన్న బాలుకి ఒక్కసారిగా మటన్ కొట్టు దగ్గర ఆగుతాడు. ఇక అక్కడే ఉన్న మలేషియా మాణిక్యాన్ని చూసి మటన్ కొట్టడం చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటి వీడు ఎక్కడున్నాడేంటి, వీడు వాలకం చూస్తుంటే నాకు ముందు నుంచి అనుమానంగానే ఉంది, భలే దొరికావరా అని చెప్పేసి అనుకుంటాడు. ఇక అక్కడే ఉన్న అతన్ని చూడండి, ఇతను ఇతనా? ఇతని పేరు మాణిక్యం. ఈ ఈ మెయిన్ సెంటర్లోనే ఇతను మటన్ కొట్టు మాణిక్యం అనే గొప్ప పేరు. అలాగే మంచి నటుడు కూడా. చిన్న చిన్న డ్రామాల్లో అలాగే స్టేజ్ మీద జరిగే వాటిలో నటిస్తూ ఉంటాడు. నటనంటే పిచ్చి అని వెనకాలనే ఇక బాలు, అమ్మ పార్లరమ్మా, వీడిని అడ్డు పెట్టుకుని వీడు మలేషియా నుంచి వచ్చాడంటూ అందరినీ నమ్మిస్తావా? నాకు ముందు నుంచే నీ మీద అనుమానం, భలే దొరికావుగా, చెప్తా నీ పని అని చెప్పేసి బాలు అయితే ఇక మాణిక్యాన్ని దగ్గరికి వస్తాడు. ఇక మాణిక్యం, బాలు నువ్వా? నేనే. మలేషియాలో ఉండాల్సిన మాణిక్యం గారు ఇక్కడున్నారేంటి అంటే అది నోరు మూసుకొని పదరా, నువ్వేం చెప్పాలో అంతా నువ్వు మా ఇంట్లోనే చెప్పాలి, పద. అలా చేయొద్దు బాలు, నేను ఇదంతా రోహిణి చెప్పిందనే చేశాను. ఏం చెప్పింది రోహిణి అంటే నువ్వు నేను వాళ్ళ మామయ్యని కాదు, అలాగే రోహిణి ఇదంతా చేయమని చెప్పింది. రాజమౌళి సినిమాలో యాక్షను అవకాశం అంది, అందుకే అలా చేశాను అని జరిగిందంతా చెప్పేస్తాడు. ఇక బాలు మాణిక్యాన్ని తీసుకుని ఇంటికైతే వస్తాడు. ప్రభావతి వాళ్ళందరూ కూడా మాణిక్యాన్ని తీసుకొని బాలు రావడంతో షాక్ అవుతారు. ఇక రోహిణి కూడా, ఇదేంటి వీడు ఇలా దొరికిపోయాడు, ఇప్పుడు నా పనేమవ్వాలి అని అనుకుంటుంది. ఏంట్రా మరిది గారిని అలా చేయి పట్టుకుని అలా లాక్కొచ్చావేంటి, అయినా మీరు మలేషియాలో ఉండాలి కదా, ఇక్కడున్నారేంటి అని అంటూ ఉంటే ఇక బాలు, మలేషియానా తొక్క తోటకూర ఇలా చెప్పి వీడు ఈ పార్లరమ్మ నిన్ను మోసం చేశారు, నీ చెవులో క్యాలీఫ్లవరే పెట్టారు. ఏంట్రా నువ్వు అంటుంది? అవును లక్షవతి, లక్షలు అనగానే నీ నోట్లో మాట బయటికి రాదు. అలాగే ఈ అందుకే నీ అమాయకత్వాన్ని చూసి వీళ్ళిద్దరూ కూడా నాటకాలాడారు. వీడసలు మలేషియా నుంచే రాలేదు, వీడు మెయిన్ సెంటర్ మీద మటన్ కొట్లో మాణిక్యం. వీడు మటన్ ముక్కలు బాగా కొడతాడు. వీడు ఎప్పుడు చూసినా మటను మటను అని మాట్లాడుతున్నప్పుడే నాకు అనుమానం వచ్చింది. ఇప్పుడు అది నిజమైంది. వీడు కావాలని రోహిణి వాళ్ళ మావయ్య అని అందరినీ నటించి అబద్ధాలు చెప్పాడు. నిజానికి వీడు రోహిణి మావయ్య కాదు, ఇదంతా ఈ పాలరమ్మ ఆడించిన నాటకం అని వెనకాలనే ప్రభావతి, ఏంటి నువ్వంటుంది? అవునండి, నన్ను క్షమించండి, రోహిణి ఇలా చెప్పమంటే నేను అలా చెప్పాను, అంతే తప్ప దీనికి నాకు ఏ సంబంధం లేదు అని చెప్పేసి మాణిక్యమైతే అందరి ముందు నిజాన్ని ఒప్పేసుకుంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.